చూసుకొని ఉంటున్నా. నువ్వు సిమెంట్ డ్రమ్ము అని చెప్తేనే నాకు కదా కదా కాళ్ళు ఇవో వణుకుతున్నాయి. ప్లీజ్ అర్థం చేసుకో. ఇగో చూడు, నాకు ఇట్లా టెన్షన్ తోటి చెమటలు పడుతున్నాయి. నీకు దండం పెడతాను, నన్ను ఎందుకు నా ప్రాణం ఆగం చేస్తున్నావు? ఇగో నేను
ఓ నీ ప్రాణం ఏం ఆగం చేస్తలే, నిన్నేం అన్యాయం చేస్తలే నేను. నాకు అరే సింక్ దగ్గర డ్యామేజ్ అయ్యిందంటే ఎక్కడ?
మా సిమెంట్ తోటి ఏం ప్రా సిమెంట్ తోటి ఏమో చేస్తావు? ఏమో సిమెంట్ సిమెంట్ అని చెప్పి నా జీవితాన్ని ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నావు.
సరే పోనీలే, నాకు
అయితే వద్దా ఇప్పుడు అవన్నీ?
ఆ, వద్దులే కానీ
అమ్మ బతికిపోయినావా? అమ్మో
కూల్ కూల్. మనం బావ నన్ను డ్యామ్ దగ్గరికి తీసుకెళ్ళవా? డ్యామ్ చూడాలని ఉంది, మన ఊరి డ్యామ్ దగ్గరికి తీసుకెళ్ళు.
డ్రమ్ము పోయింది, సిమెంటు పోయింది. ఇప్పుడు నీకు చెక్ డ్యామ్లు డ్యామ్లు చెరువులు కట్టల మీద ఇప్పుడు అది గుర్తుకు వస్తుందా? ఏ నీకు చూడనీకి ఇక్కడ ఇక్కడ చార్మినార్ లేదా, గోల్కొండ లేదా, ఏమంటారు దుర్గం చెరువు.
అదే ఫోటోలు దిగుదాం. అవి అవన్నీ ఆల్రెడీ చూసిందే.
ఇప్పుడు దుర్గం చెరువు దుర్గం చెరువు కూడా కష్టమే, అక్కడ పోయినా కూడా నూకేస్తావు. నీ డ్యాములు గీములు వద్దు నందు, నీకు వేరేది ఏదైనా మంచి లొకేషన్ ఏడన్నా ఎక్కడ తీసుకోపోయినా కష్టం.
ఎప్పుడన్నా తీసుకెళ్దావా నా నన్ను అసలు డ్యామ్ దగ్గరికి?
అమ్మ ఏం నా ఏదేం కర్మారా నాకు, ఏడబోయి ఇరుక్కున్నా డ్యామ్కి. డ్యామ్ ఎందుకు సెల్ఫీ తీసినట్టే తీసి కాళ్ళతోటి ఒక తన్ను తన్నితే కింద పడతాడు, ఆ అందులోనే కొట్టుకొని పోతాడనే కదా నీ ప్లాన్.
ఒక్కసారి తీసుకెళ్ళు బావ, ఒక్కసారి. ఆ?
నాకు అర్థమైంది.
వామ్మో వామ్మో,
ఎటు చూసినా నువ్వేమేమో ప్లాన్లు వేస్తున్నావు. సరే ఇన్ని రోజులు ఏదో తప్పు చేసినానో ఒప్పు చేసినానో నా జీవితంలో ఏదో జరిగిందో అది అని పక్కన పెట్టేసాయి. కానీ ఇగో ఇంకోసారి ఇట్లాంటివి చెప్పి నాకు బాడీలో షివరింగ్ తెప్పియకు చెప్తున్నా ప్లీజ్. నీకు నీకేమైనా చూడాలంటే నీకు
అది ఎవరిదో ఏందో, అది నూకేసింది. నేనెందుకు నూకి నూకేస్తాను నిన్ను చెప్పు?
వద్దు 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 వద్దు.
మనం సరదాగా వెళ్దామని అంటే నువ్వు ఇంత సీరియస్గా తీసుకుంటున్నావు ఏంది అసలు?
నువ్వు ఇట్లా చెప్తే నేను ఇప్పుడే పారిపోతా, మా ఇంటికి వెళ్ళిపోతా కావాలంటే. మా ఇంటికి నేను నేను ఆడ సంతోషంగా ఉంటా.
నేనే వెళ్ళిపోతాయి నువ్వేందు?
నువ్వు నువ్వు ఒక్కొక్కటి అడుగుతున్నా ఉంటే నేను ఆ న్యూస్ కంటే నిన్ను చూస్తుంటే నాకు భయం అవుతుంది చెప్తున్నా. నిన్ను చూస్తుంటే నేను నా నేను గొంతు పట్టుకుని చచ్చిపోవాలనిపిస్తుంది నాకైతే.
నన్ను చూస్తుంటే భయం అవుతుందా నీకు? వామ్మో వామ్మో వామ్మో, ఇట్రా బావా నువ్వు ఇట్రా.
వద్దు, నువ్వు నన్ను ఏదో చేద్దామనే ఇట్లా చేస్తున్నావు, వద్దు నేను రాను.
ఏంది అక్కడ దాక్కుంటున్నావు?
కిచెన్ ఛీ అమ్మ, కిచెన్లో ఆ సిలిండర్ చూస్తేనే భయం అవుతుంది. సిలిండర్లో ఏడో గ్యాస్ లీక్ చేసి చంపేస్తావు. వచ్చి అమ్మ ఏడ పోయినా నాకు సావే. ఛీ ఏం జీవితం నాది.
వామ్మో, నువ్వేంది ఇంత ఘోరంగా ఆలోచిస్తావు అసలు?
అయ్యో ప్లీజ్.